క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించే ముందు ఒక చిన్న పని మీరు చేయండి. అది ఏంటంటే, ముందు సబ్స్క్రైబ్ చేయండి యూట్యూబ్ ఛానల్ని. తదుపరి లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేసినందువలన ఏదో వస్తుందన్నది కాదు, కానీ షేర్ చేసినందువలన ఏమవుతుందంటే అనేకులు ఈ వీడియో పంచుకోగలుగుతున్నారు, చూడగలుగుతున్నారు, కొన్ని విషయాలు నేర్చుకోగలుగుతున్నారు. తదుపరి ఏమిటంటే, మరి ఈ విషయాల ద్వారా వారు కూడా మన వలె మారు మనసు పొందటానికి అవకాశం ఉంటుందన్నది నా యొక్క ఆలోచన. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord. God bless you. కొన్ని నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం, ఎక్కువ సమయం కాకుండా. యోహాను సువార్త 5వ అధ్యాయం నుంచి కొన్ని మాటలు మనం చూసుకుందాం. ఇక్కడ చెప్పబడుతూ ఉంది ఏంటంటే, యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బేతెస్ద అనబడిన ఒక కోనేరు కలదు, దానికి ఐదు మండపములు కలవు. ఆయా సమయములలో దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. గనుక ఆ మండపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉండిరి. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల యొక్క మనుష్యుడు ఉండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా చక్కనైనటువంటి మాటలు ఇక్కడ తెలియజేయబడుతూ ఉన్నాయి. ప్రియమైనటువంటి వారులారా, ఒక్కసారి మనం మనసు పెట్టి ఆలోచన చేద్దాం. అది ఏమిటంటే, యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బేతెస్ద అనబడినటువంటి ఒక కోనేరు ఉంది. ఆ కోనేటి చుట్టూ కూడా మరి ఐదు మండపాలు ఉన్నాయి. చూడండి, అక్కడ ఐదు మండపాలు ఉన్నాయి. ఐదు మండపాలు ఉంటే ప్రతి మండపంలో కూడా రోగులు, కుంటివారు, గ్రుడ్డివారు, పక్షవాతము గలవారు, ఇలా అనేకులు అక్కడ మండపంలో పడి ఉన్నారు. ఈ ఐదు మండపాలలో కూడా. మండపం అంటే ఒక మాటలో చెప్పాలంటే మన గ్రామాలలో లేదా మన పట్టణాలలో ఫంక్షన్ హాల్స్ అంటాము, లేదా కళ్యాణ మండపాలు అంటాము, లేదా అనాథ సత్రాలు అంటాం. ఇలాంటివి ఆ దినాల్లో కూడా ఉన్నాయి. ఆ మండపాల్లో వీళ్ళందరూ కూడా ఉన్నారు. అయితే మధ్యలో బేతెస్ద అనబడినటువంటి కోనేరు కూడా ఉంది. ఆ కోనేటిలో దేవదూత వచ్చినప్పుడు దేవదూత ఏం చేస్తుంది? నీళ్లు కదిలిస్తుంది.
నీళ్ళు కదిలించినప్పుడు నీళ్లు కదులుతాయి. నీళ్ళు ఎప్పుడైతే కదిలాయో, కదిలిన మరుక్షణంలో ఎవరైతే ముందుగా కోనేటిలో దిగుతారో వారు మాత్రమే సంపూర్ణ స్వస్థత పొందుతారు. అలాంటి స్థితిలో ఆ కోనేటి దగ్గర ఆ మండపాల్లో ఉన్నటువంటి జనాంగం అందరి మధ్యలో కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి ఒకడు మనకి కంటికి కనిపిస్తాడు. వాడే 38 సంవత్సరాల నుండి రోగముతో పడి ఉన్నాడు. వాడు లేవలేడు, కూర్చోలేడు, నడవలేడు. ఈ ఒక్క మాటలో చెప్పాలంటే ఎందుకు పనికిరాని వట్టి దేహం అనుకోవాలి. అది వాడిని దేహం అనుకోవాలి. అంటే చనిపోయిన వాడితో సమానమైనటువంటి వాడు. కానీ అక్కడ జరుగుతున్నది ఏంటంటే, వాడికి నిత్యము వాడి తాలూకా మనుష్యులు ఆహార పదార్థాలు పట్టుకొస్తున్నారు, తినిపిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వాడికి అదే స్నానం, అదే అన్నీ అక్కడే. వాడు పడుకున్న స్థలంలోనే వాడికి సమస్తం కూడా జరిగిపోతూ ఉంది, A to Z. అలాంటి వాడు అక్కడ పడున్నాడు. అలాంటి సమయంలో మరి మనం ఎలాంటి స్థితిలో ఉన్నాం అనేది మనం కూడా కొద్దిగా ఆలోచించాలి. అందుకే మనకి కూడా ఒక సామెత పట్టుకొచ్చి పెట్టారు మన పూర్వీకులు. ఏమంటారంటే, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. మనం అనేక రకాల భక్తి చేస్తూ ఉంటాం, ముక్తి చేస్తాం, కానీ సరి అయినటువంటి భక్తి మనలో ఉండదు, లేదు. ఒక మాటలో చెప్పాలంటే భక్తి లేదు. అలాంటి స్థితిలో ఉన్నాం ఇప్పుడు మన ప్రజలము. కానీ ఇక్కడ వాడు పేరుకే కోనేటి దగ్గర ఉన్నాడు, కానీ వాడికి అన్నీ జరిగిపోతున్నాయి, వాడికి స్వస్థత కావాలి అనే పకడ్బందీగా ఒక ఆలోచన ఉంటే, దినదినము వాడు ఏం చేసేవాడు అంటే, వాడు ఉన్న స్థలాన్ని కదిలి ఏదో విధంగా దేకిరుకోనైనా మరో స్థలానికి వెళ్ళడానికి ప్రయత్నము చేసేడు వాడు. కానీ అలా చేయటం లేదు వాడు. అలా చేయకుండా వాడు ఏం చేస్తుంటే, ఎక్కడ అయితే యేసు ఉన్నాడో అక్కడే పడుకుంటున్నాడు, అక్కడే తింటుండు, అక్కడే అన్ని టోటల్ అక్కడే. చెప్పాను కదా, A to Z అన్నీ అక్కడే. వాడు ఇంచి, రోజుకు ఒక ఇంచి కదిలితే 38 సంవత్సరాలలో సంవత్సరానికి 1 ఇంచి వేసినా 38 ఇంచీలు కదలాలి. కనీసం సంవత్సరానికి సెంటీమీటర్ కూడా వాడు కదలలేదు. అంటే ఈ 38 సంవత్సరాలలో వాడు 1 సెంటీమీటర్ కూడా కదలకుండా ఎక్కడైతే మొదటి దినాన్న వేశారో అదే స్థలము నుండి, అదే స్థలములో ఆ దినము నుండి నేటి ఈ దినము వరకు అక్కడే పడి ఉన్నాడు. అలా అయితే ఏం జరిగింది అక్కడ అన్నది మనం కొద్దిగా ఆలోచన చేస్తే అక్కడ ఏం జరిగిందంటే, యేసు ప్రభు వారు అక్కడికి వచ్చారు. చూడండి, యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, అంటే యేసు ప్రభువు పుట్టుక కంటే వాడు పెద్ద వయసు గలవాడు, బాగా పెద్ద వయసు గలవాడు అక్కడ ఉన్నాడు. వాడు ఎప్పటి నుంచో అక్కడ రోగంతో పడున్నాడని గుర్తెరిగినటువంటి యేసు ప్రభువు వారు వాడి దగ్గరికే వచ్చారు. వాడి దగ్గరికే వచ్చి వాడిని అడుగుతున్నారు. ఏమని అడుగుతుంటారంటే, నువ్వు స్వస్థపడగోరుచున్నావా? అప్పుడప్పుడు మనకి అటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. నీవు స్వస్థపడగోరుచున్నావా అంటే నువ్వు బాగుపడగోరుచున్నావా, నువ్వు ఆరోగ్యవంతుడిగా అవ్వాలనుకుంటున్నావా, నీ రోగం పోవాలనుకుంటున్నావా అని యేసు ప్రభు అడుగుతూ ఉంటే వీడు అంటాడు, అయ్యా, కోనేట్లో దేవదూత వచ్చి నీళ్లు కదిలించేటప్పుడు నన్ను దించడానికి ఎవడూ లేడు కనుక నేను ఇక్కడే ఉండిపోతున్నాను, నేను దిగినంతలో వేరొకడు దిగిపోతున్నాడు అని చెబుతూ ఉన్నాడు. అయితే యేసు ప్రభు వారు అంటున్నారు, చూడండి చాలా చక్కగా, నేను ముగింపుకు వచ్చేస్తున్నాను. ఏం చెప్తున్నారంటే, యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు చెప్తున్నాడు, ఏమంటున్నారంటే అతను, నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడుము. వైద్యుడి దగ్గరికి వెళ్తే జ్వరం వచ్చిందని 3 రోజులు మందులు కోర్సులు ఇస్తాడు. కడుపులో బాగలేదని డాక్టర్ దగ్గరికి వెళ్తే వారం రోజులు మందులు ఇస్తాడు. అప్పుడు కానీ ఆ రోగం తగ్గదు. ఇంకా కొన్ని రోగాలకి ఆపరేషన్లు అయితేనే కానీ రోగాలు తగ్గవు. కానీ ఇక్కడ యేసు ప్రభువు వారు ఒక్క మాటే చెప్పారు, నువ్వు స్వస్థత పడగోరుచున్నావంటే వీడు అవును ప్రభు అని అనలేదు, కానీ నువ్వు లేచి పరుపెత్తుకుని నడుము. దీర్ఘకాల రోగంతో ఉన్నవాడు ఎలా లేచి నడవగలడు? ప్రియ సహోదరి సహోదరులు, ఒక్క క్షణం ఆలోచన చేయండి. 38 సంవత్సరాల బట్టి రోగంతో ఉన్నవాడు లేచి నడువుము అని చెప్పేసరికి ఏం చేశాడో తెలుసా? దిగ్గు లేచాడు. ఎందుకంటే యేసు ప్రభు నోటి మాటలోనే ఉంది స్వస్థత, ఆయన మాటలోనే ఉంది శక్తి, ఆయన మాటలోనే ఉంది బలం, ఆయన మాటలోనే ఉంది ఆరోగ్యం. ఈ విషయాన్ని గమనించాలి ప్రియ దేవుని సంగమా. వెంటనే లేచాడు. నేను అనుకుంటాను కాళ్ళు ఊపాడు, చేతులు ఊపాడు, తటపటాయించాడు. నాకు ఇంకేం పర్వాలేదన్నాడు. పరుపు పట్టుకున్నాడు, మడత పెట్టాడు. స్వస్థత పడినవాడు ఆ పరుపుని తీసుకుని వెళ్ళకూడదు, ఆ పరుపు పారేసి వెళ్ళాలి. కానీ వాడు పరుపెత్తుకొని లేచి నడిచి వెళ్ళిపోయాడు. కనీసం thanks అని కూడా చెప్పలేదు, అందులో రాయబడలేదు కూడా. Thank you అంటాం మనం ఏదైనా చిన్న ఉపకారం జరిగితే. వాడు స్వస్థత పొందాడు కదా, యేసు ప్రభుకి ఏం చెప్పలేను? అయ్యా, నువ్వెవరో నాకు తెలీదయ్యా, చాలా థ్యాంక్స్ అయ్యా, నన్ను లేచి నడవమన్నావు, ఈ మాటతో నేను నిన్ను గుర్తించాను, నువ్వే మెస్సయ్యవని అని ఒక మాట చెప్పాలి కదా. కానీ వాడు ఆ మాట చెప్పలేదు. ఏమంటున్నాడో తెలుసా? దర్జాగా పరుపెత్తుకున్నాడు, భుజం మీద వేసుకున్నాడు, పారిపోయాడు అంతే. ఈ దినాన ప్రియ సహోదరి సహోదరులరా, మనం కూడా అలాంటి వారమయ్యే ఉన్నాం. ఎలాంటి వారమో తెలుసా? దేవుడు ఎంత బేగా స్వస్థత ఇస్తే, ఎంత బేగా ఎముకలకి జీవం ఇస్తే, ఎంత బేగా ఆరోగ్యాన్ని ఇస్తే, ఎంత బేగా మన దేహం బాగుపడితే టక్కున లేచి వెళ్ళిపోతాం. ఆలోచించు ప్రియమైన దేవుని సంఘమా, మనం ఆలోచించేది ఇదే. దేవుడు కార్యం చేసే దిగ్గున లేచి పారిపోవాలి మనం. కానీ యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాడు యేసును విడవకూడదు, యేసును వెంబడించాలి. అది దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కావున ప్రియ దేవుని సంఘమా, ఈ వినినటువంటి వాక్యంలో ఉన్నటువంటి మర్మాన్ని మనం గుర్తించి, నీవు స్వస్థత పడగోరుచూ ఉన్నావా అంటే అవును ప్రభువా అని మనం చెప్పాలి. ఆయన పరుపెత్తుకొని లేచి నడువు అని చెప్పాడంటే నీ రోగాన్ని విడిచి నువ్వు వెళ్ళిపో అని చెప్పాడు. ఆ రోగంతో నువ్వు పడి ఉండకూడదు అనేది ఆయన ఉద్దేశం. నీ రోగాన్ని విడిచి నువ్వు పారిపోవాలి, పరిగెట్టాలి. ఆయన గురించి చెప్పాలి, నన్ను యేసు స్వస్థపరిచాడు, దేవునికి మహిమ కలిగిన గాక అని చెప్పాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో కూడా ఫలింపచేయాలని నేను కూడా ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్.